హైస్కూల్ పూర్తి కాకముందే కోటీశ్వరులవ్వడాన్ని ఊహించుకోండి. సియాటల్కు చెందిన అలెక్స్ బట్లర్కు ఇది కల కాదు, నిజం. తన ఏడవ ఏట అలెక్స్ తన జీవితాన్ని మార్చేసిన ఒక కార్డ్ గేమ్ను కనుగొన్నాడు. ఎంతో సరదాగా ఉండే టాకో వర్సెస్ బురిటో. కుటుంబంతో ఆడుకునే ఆటల సమయంలో ఈ ఆలోచన వచ్చింది. తన వ్యాపారవేత్త తల్లిదండ్రుల మద్దతుతో అలెక్స్ ఈ గేమ్ను అభివృద్ధి చేశాడు. ప్రారంభ ఖర్చుల కోసం వారు ఆన్లైన్లో నిధుల సేకరణ ప్రారంభించారు మరియు ఆశ్చర్యకరంగా ఇరవై ఐదు వేల డాలర్లు పైగా సంపాదించారు. వారు టాకో వర్సెస్ బురిటోను అమెజాన్లో ప్రారంభించారు మరియు అది తక్షణమే సంచలనంగా మారింది. ఒక పిల్లాడి సృష్టించాడు అనే బ్యానర్తో ఈ గేమ్ తన కేటగిరీలో నంబర్ వన్ బెస్ట్ సెల్లర్గా నిలిచింది మరియు ఇప్పటివరకు ఒకటి పాయింట్ ఐదు మిలియన్ కాపీలు అమ్ముడయ్యాయి. సంవత్సరాల తర్వాత ఇప్పుడు పదిహేనేళ్ల అలెక్స్ తన జీవితంలో అతిపెద్ద అడుగు వేశాడు. అతను ఇటీవల టాకో వర్సెస్ బురిటోను ప్రఖ్యాత బొమ్మల మరియు ఆటల సంస్థ ప్లేమాన్స్టర్కు అమ్మాడు. ఇది అతని జీవితాన్ని మార్చేసింది. ఈ టీనేజ్ మిలియనేర్ తదుపరి ప్రణాళికేంటి? ప్లేమాన్స్టర్ ఈ గేమ్ విశ్వాన్ని విస్తరించాలని యోచిస్తుండగా అలెక్స్ ఒక లంబోర్గినీపై కన్నేశాడు మరియు తన కొత్త ఆసక్తులైన సంగీత నిర్మాణం, క్రీడలు మరియు వీడియో గేములపై దృష్టి సారిస్తున్నాడు.